రైల్వే ట్రాక్ పట్టాల మీద మనోడు బైక్ బలి. రైల్వే ట్రాక్ పట్టాల మీద మనోడు బైక్ బలి.
మీ దుంపలు మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
రైలు కింద పడి సాగుపోతుంది. రైలు కింద పడి సాగుపోతుంది. ఆ బుడ్డోని కాలు పట్టుకోవచ్చు. ఆ బుడ్డోని కాలు పట్టుకోవచ్చు.
మాటలతో పోయేదాన్ని మ్యాన్ హ్యాండిల్ దాకా తీసుకొస్తున్నావు అనమాట. ఓకే,
కూర్చో కూర్చో దీని మీద కూర్చో, కూర్చో కూర్చో దీని మీద కూర్చో.
ఏం జీవిస్తున్నాడయ్యా, నంది నేషనల్ అవార్డు రెండు దాటిపోయాడు.
చెప్తున్నా, చెప్తున్నా.
వీడికి కొంచెం పువ్వుల్ని అమ్మాయిల్ని చూపించండి రా, మరీ వైలెంట్ గా ఉన్నాడు.
50,000 పెడితే వస్తుంది కానీ, 50,000 పెడితే వస్తుంది కానీ.
పోరా మర్యాద నువ్వేంద్ర ఇచ్చేది, పోరా మర్యాద నువ్వేంద్ర ఇచ్చేది.
నీ గుద్దల దమ్ముంటే ఎవరిని తొలకొస్తో తొలకరాపర చూద్దాం.
వీళ్ళిద్దరు వస్తే గుద్ద మూసుకుని ఉండాలి మీతో, వీళ్ళిద్దరు వస్తే గుద్ద మూసుకుని ఉండాలి మీతో.
అరే నువ్వు కొంచెం దూరం పోయి కూర్చోపో, అక్కడ కూర్చోపో.
Sorry sorry sorry.
నేను అత్త అయ్యాను, బొంగు మూత పెట్టుకున్నాను.
Hey guys, welcome back channel. Guys, ఈరోజు వీడియో ఏంటంటే, నిన్న వీడియో చూసారు కదా, నా సిల్వర్ ప్లే బటన్ ఆగం చేశారు కదా. సో ఈరోజు revenge prank అనమాట. నేను ఆల్రెడీ చెప్పిన వీడియోలో revenge ఘోరంగా ఉంటుంది, మామూలుగా ఉండదని. గైస్ ఈరోజు వీడియో ఏంటంటే, మనోడు యాక్చువల్గా నువ్వు ముందరికి ఇక వీడు ఏం చేసిందంటే, అన్న నాకు బైక్ కావాలని నేనే చెప్పిన అనమాట, ఇట్లా బైక్ కావాలని తీసుకురారా అని. సో అదంతా వీడియోలో పెట్టలేం కదా అని పెట్టలేదు. సో బైక్ కావాలని కోటేష్ గానికి పోయి అడుగురా బైక్ కావాలి ఇట్లా ఇది రాకపోయేస్తా అని చెప్పి నా దగ్గర తీసుకురా బైక్ అన్న. మనోడు చెప్పినట్టే చేసింది. Thank you so much రా. సో గైస్ ఇప్పుడు వీడియో అదే అనమాట. మనోని బైకు అది చూపి ఒకసారి పైన పైన స్టేషన్ రోడ్ మీద పడబోతుంది అనమాట. స్టేషన్ అదే సారీ రైల్వే ట్రాక్ పట్టాల మీద మనోడు బైక్ బలి. రైల్వే ట్రాక్ పట్టాల మీద మనోడు బైక్ బలి.
మీ దుంపలు మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
train కింద బలి. ఇది ఇంతకు మించిన revenge ఏదన్నా ఉంటుందా? కొత్త బైక్ ఒకసారి బైక్ చూపి. కొత్త బైక్, కోటేష్ గాని బైక్ ఇది, కొత్త బైక్ చూడండి. పాపం కొన్ని కూడా ఎన్ని మంత్స్, 3 మంత్స్ అవుతుందా?
అంటే 3 మంత్స్ అవుతుంది.
3 మంత్స్ అవుతుంది. సో వేరే లెవెల్ revenge ఇది. సో వానికి ఫోన్ చేద్దాం ఫస్ట్. అరే వానికి తెలుసా నువ్వు ఏడిపోతాను?
గిడిదాకా పోయిస్తాను తెచ్చిన.
ఫోన్ చేద్దాం.
పని మీద గిడిదాకా పోతాను.
ఓకే. హలో కోటేష్, కోటేష్ ఏడున్నావురా? ఏం చేస్తున్నావు? అర్థం కాలేదా? అవునా, నీ బండి కావాలరా నాకు, కొంచెం బయటికి పోయేది ఉంది.
బండి పెద్ద బ్రహ్మ వేసుకోపోయింది అన్న, కాలేదు.
ఎవరు ఏడికి వేసుకుపోయిండు?
ఏమో బయటికి వేస్తాను వేసుకోపోయిండు.
అవునా, పెద్ద బ్రహ్మే నా దగ్గర నువ్వు మాట్లాడతావా?
అవునా, అదేంది బయటికి పోయేస్తా అన్నాడు.
ఒకసారి పెద్ద బ్రహ్మే మాట్లాడు ఒకసారి.
హలో.
హలో
గోటి
బయటికి పోయేస్తాను కదరా?
భర్తన కాడికి వచ్చిన, ఇక్కడికే తీసుకొచ్చిన బైక్.
అవునా,
కోటేష్ నాన్న నువ్వు ఏడున్నావు? జల్దీ రైల్వే ట్రాక్ దగ్గరికి రావాలి నాన్న, ఎందుకంటే నీ బండి కాసేపట్లో రైలు కింద పడి సాగుపోతుంది, రైలు కింద పడి సాగుపోతుంది.
అదేంది?
మరి అదే కదా రివెంజ్ అంటే. <laughs> ఏరా అరే మర్చిపోయారా?
ఏం రివెంజునా? ఏం రివెంజు?
ఏం రివెంజ్ ఏందిరా, వస్తే తెలుస్తుంది.
వస్తున్నా వస్తున్నా ఉన్నా, వస్తూనే ఉన్నావు.
ఇప్పుడు ఒక 5 minutes ఉందా ట్రైన్?
వద్దానా ప్లీజ్ అన్నా.
4-2 అవుతుంది, 4-6 లోపల వచ్చేస్తుంది.
హలో
ఇగో ఇక్కడ ఒక బుడ్డోడు ఉండు, ఆ బుడ్డోని కాలు పట్టుకోవచ్చు, ఆ బుడ్డోని కాలు పట్టుకోవచ్చు.
మాటలతో పోయేదాన్ని మ్యాన్ హ్యాండిల్ దాకా తీసుకొస్తున్నావు అనమాట. ఓకే.
ఫస్ట్ బ్రహ్మిగానికి ఆ శ్రీగానికి ఫస్ట్ బండి ఓడమన్నాడికి అన్ని
ఇట్లా ఏంది
ఏందిరా?
బండి ఓడమన్నాడికి.
హలో,
హలో
భరత్ అన్న తెమ్మన్నాడు, పని ఉందని రమ్మన్నాడు.
అరే పని చూసుకొని రావాలరా, బండి రైల్వే ట్రాక్ మీద
పనే భరత్ అన్నరా.
ఏ ఇదంతా ఏందిరా, నీకు బండి ఎవరు తెచ్చిందే కాదు. ఎయి బ్రో దాని మీద ఎయ్యి, ఎయ్యి తీసుకోపోయి ఎయ్యి ప్లవడా.
ఏసే ఏసే ఏసే
ఫోన్ పెట్టరా రే.
అరే బ్రహ్మి నీకు
అరే రైల్వే ట్రాక్ తెలుసు కదా, ఏ అడ్రస్ చెప్తున్నా చూసుకోరే. నీ లెక్క మీ లెక్క నేను అడ్రస్ చెప్పకుండా ఉన్నారు. అడ్రస్ వచ్చేసి రైల్వే ట్రాక్ బ్రిడ్జి పక్కనే ఉన్నాం, దమ్ముంటే రా రే.
హలో.
చల్ చేస్తున్నాము, చలో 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 జల్దీ జల్దీ పట్టు. ఇక అందరు అందరు ఇంజన్ గుద్దుకుంటారా?
ఇంజన్ గుద్దుకుంటుంది.
అందరు పట్టుర్రి, అట్లయితే అందరు పట్టుర్రి, ముందర పట్టు బ్రహ్మి పట్టు.
పెద్ద రాయే అది.
సో మొత్తాన్ని ట్రాక్ మీద ఎక్కించినాము బండిని. సో ఈ బండి ఇప్పుడు కాసేపట్లో అయితే పట్టాల మీద దేని మీద పడుతుంది?
రైలు పట్టాల మీద పడబోతుంది కాసేపట్లో. ఈ పాట ఆ పాట వచ్చి కోటి దూలాడుకోవాలి మళ్ళీ.
రైలు కింద.
దోలాడుకోవాలి. ఇగో ఈ పాట ఒకటి, ఈ పాట ఒకటి, ఈ పాట ఒకటి అంతా కోటేసి వచ్చి దోలాడుకోవాలి. ఇష్టంగా కొనుక్కున్న బండి చూడండి గాయ్స్, వేరే లెవెల్ రివెంజ్ ఇదైతే. అది పడేయండి, ఏంది ఇది, ఇంకా దీని కింద పడేసేయండి, మొత్తం పడేయండి.
పడేద్దాం పట్టు ఇంకా.
వచ్చిర్రు గాయ్స్, చలో పగలగొట్టుర్రి కొడుకులు, బండి పగలగొట్టెంగు, బండి పగలు దెంగు,
తన్ను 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 తన్ను
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
బండిని తన్నుర్రి.
ఘోరంగా తన్ను తన్నురా తన్నురా ఏంది తన్నూరి తన్నూరి.
ఏంది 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 పోరా పో, ఏంది?
తనురా తనురి.
అరే కొట్రా నువ్వు, కొట్టు.
నా వద్దనా బండితో వద్దనా, మజాకొద్దనా బండితోని.
ఏ గుండు సాలే ఆగురా, ఏందిరా ఒక నిమిషం, బండి ఖరాబ్ అవుతుంది.
ఏందిరా తిడుతున్నా, ఇట్రారా నువ్వురా.
ఏంది ఈడ?
లేపురా ప్రసాద్, లేపురా ప్రసాద్.
ఏంది ఏ
అరే లేపురా బండి.
ఒక 10 నిమిషాలు. అరే కొత్త బండి వస్తుంది రా పోతే.
కొత్త బండి వస్తుంది.
నా వద్దనా, నాకు కొత్త బండి అవసరం లేదు, నాకు కొత్త బండి అవసరం లేదు.
ట్రైన్ బ్రో, ఏ బ్రో ట్రైన్ ఎప్పుడు వస్తుంది?
ఒక 5 నిమిషాలలో వస్తుంది
అరే
5 నిమిషాలు వస్తుందంట.
ట్రైన్.
ఆగు.
లేపురా,
ఏంది 5 నిమిషాలు?
5 నిమిషాలలో ట్రైన్ వస్తుంది.
ఏంది 5 నిమిషాలు?
ఆ కొత్త బండి ఈడ పెట్టుకోరు, ఈ బండి పక్క పెట్టు.
ఏందన్నా నీ బండి పెట్టుకో, నీ బండి పెట్టుకో, పో.
అవసరం లేదు, చల్ పోరా పో.
కాదు అది
ఎందుకురా?
నీ బండి పెట్టుకో, నీ బండి పెట్టుకో.
ఎవరు పెట్టుకుంటాడు? ఎందుకు పెట్టుకుంటాడు?
నీ బండి ఇంకా మంచిగా ఉంటది,
పట్టుకోవాల్సిందే.
ఎవరు?
గుద్దినా ఏం కాదు నీ బండికి, నీ బండికి, నీ బండికి, నీ బండికి.
ఎవరిది? మీ బండా? చారా లేపురా ప్రసాద్, లేపు.
లేపురా ప్రసాద్, లేపురా.
ఆగండి ఆగండి,
నా ఏందన్నా
ఇగో అన్న తంతున్నా. ఎందుకు?
ఇందాక బండి.
ఎందుకన్నా ఎందుకు జరుగుతారన్నా? ఏ జర్రా హట్ హట్ ఏరా ఏంది?
బండి ఆగం చేసింది కాక. అరే గుండు పగులుతుంది చెప్తున్నా. గుండు పగులుతుంది.
ఎందుకు పగులుతుందిరా? కొట్రా అన్ని కొట్రా. ఏందిరా ఫోన్ కూడా పగిలింది మీ వల్ల. రే ఇగో నా ఫోన్ పగిలిందా?
ఏ పగులుతా పగిలింది
ఏ తండ్రా కూర్చో కూర్చో కూర్చో, దీని మీద కూర్చో కూర్చో కూర్చో, దీని మీద కూర్చో.
ఆ ఫోన్ బాల్
ఏం జీవిస్తున్నాడయ్యా? నంది నేషనల్ అవార్డు రెండు దాటిపోయాడు.
రే లేరలే.
అరే నిన్ను కొడుతుండ్రా.
రే వేస్తా చెప్తున్నా, వేస్తా చెప్తున్నా.
ఆగ్రా ఆగ్రా
వీడికి కొంచెం పువ్వుల్ని అమ్మాయిల్ని చూపించండి రా, మరీ వైలెంట్ గా ఉన్నాడు.
గుండు పగులుతుంది.
ఆగో బండి లేపురా, బండి కింద
స్టైల్ కొడుతున్నావు.
స్టైల్ కొడుతున్నావు ఏందిరా?
స్టైలా?
ఇగో ఇటు చెప్తుండు.
ఆ సిల్వర్ బల కొట్టినప్పుడు, ఆ సిల్వర్ బల కొట్టినప్పుడు
రైల్వే కట్ట మీద స్టైల్ కొడతారు.
చలో
లేదారా?
వేస్తావు.
ఏంది జోక్ కామెడీ చేసినాం మేము, కామెడీ చేసినాం అన్నా.
ఏంది? మేము కూడా కామెడీ రా. ఇగో కామెడీ, ఇగో కామెడీ రా, కామెడీ కామెడీ.
ఏ లే బండి మీద రైల్వే ట్రాక్
వస్తుంది. 50,000 పెడితే వస్తుంది కానీ, 50,000 పెడితే వస్తుంది కానీ.
50,000 ఇరా, ఈరా 50,000.
50,000.
కూర్చో కూర్చోరా కూర్చో.
కూర్చో, ఒక 5 నిమిషాలు కూర్చో,
అరే ఏంద్రా తండ్రా తన్ను.
లేరా. అరే దెంగుతా అనుకున్నా.
ఏంద్రా ఏంది ఏంద్రా ఏంది ఏంది చెప్పు ఏంది?
ఏందన్నా జరగను.
ఇప్పుడు నీ బండి అయ్యేసరికి నీకు పెయిన్ ఉందారా?
కొత్త బండి వస్తుంది రా.
మరి మా సిల్వర్ ప్లే బటన్.
అవసరం లేదన్నా.
బండి లేపు.
అరే
ఏ జరుగు ఫస్ట్.
అన్నా ఈఎంఐ కూడా కట్టలేనా ఇంకా
పాపం బండి మొత్తం రైల్వే ట్రాక్ మీద, మొత్తం రైల్వే ట్రాక్ మీద.
నీ గుద్దాలు దమ్మంటే రారా చూసుకుందాం, కబడ్దార్ బిడా.
ఏ జరుగు జరుగు నువ్వు.
బ్రో, ఇంతసేపు మర్యాద ఇచ్చినా ఇంకోసారి కూడా ఇయ్యను బ్రో.
ఏంద్రా
ఇంతసేపు మర్యాద ఇచ్చుకుంటే మాట్లాడుతున్నా, ఇప్పుడు
పోరా మర్యాద నువ్వేంద్రా ఇచ్చేది? పోరా మర్యాద నువ్వేంద్రా ఇచ్చేది?
నీ గుద్దల దమ్ముంటే ఎవరిని తొలకొస్తో తొలకరాపర చూద్దాం.
అరే పడతా చెప్తున్నా,
అరే వాళ్ళ అందరినీ ఎలగొట్టురా.
ఏంద్రా?
కొడతా.
జాంపండు ఇస్తా, జాంపండు ఇస్తా.
ఓహో, కామెడీ చేస్తున్నావా?
ఆగో ఏందిరా ఏంది?
అరే
నీ బైక్ లేదంట.
లేపురా బండి, బండి లేపు.
ఏ
నీ బైక్ ఎక్కడ చేస్తావు?
ఏ లే జరుగు జరుగు నువ్వు.
కూర్చోరా కూర్చోరా. తను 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 గట్టి తను తనురా తను
ఏరా ఒక్కటి పీకురా.
కూర్చోరా.
తను.
అరే ఇంకా పడ్డదా చూసుకో చెప్తున్నా.
ఏందిరా ఏంది?
దెంగుతా అనుకుంటున్నావు కథలు తెంగితే.
లేపురా బండి, బండి లేపురా.
బండి లేవదు మీకు వల్ల కాదు, మీకు లేవదురా. ఏంది?
ఏంది?
ఏం కాదు.
వేసుకోండి పో బ్రో.
రాని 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 రాని.
మరి మీకు నా silver play button, silver play button రా బోకర్, సిల్వర్ ప్లే బటన్ రా,
రివెంజ్ ఈడ తెచ్చారా? ఏ
సిల్వర్ ప్లే బటన్ రా.
సిల్వర్ ప్లే బటన్ రా.
ఇళ్ళకెట్ట తీసుకొచ్చిండ్రు ఫస్ట్?
అది కష్టాలు 5 సంవత్సరాల కష్టం రా అది నాది.
ఇళ్ళకెట్ట తీసుకొచ్చిండ్రు ఇళ్ళకి?
అది వస్తుందా చెప్పురా రే.
ఏ తీరా బండి బయటికి తీ, బండి బయటికి తీరా.
తీరా నువ్వు తీరా, ఈ నుంచి తీరా, ఈ నుంచి తీరా.
ఏ
ఏం మంచి, ఏం మంచి స్వామి
కుడుతున్నావు, చేయి లేపుతున్నావు ఏందిరా?
అన్న అన్న అని రెస్పెక్ట్ ఇస్తుంటే వాడు చెప్తే ఇంటలేవు నువ్వు.
ఏమన్నా.
చేయి లేపుతున్నావు ఏందిరా?
బండి జోలికి రా మాకు, బండి జోలికి రా మాకు,
చేయి లేపుతున్నావు ఏందిరా?
ఏంటి సీరియస్ చూస్తే భయపడతావా?
బండి జోలికి రా మాకు.
ఇగో జోలి. అరే అగో ఆ కొట్రా.
అరే
అరే నువ్వు జర్రా బాయ్, నువ్వు జరుగు.
నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా, ముందరికి రా. అరే నువ్వు ముందరికి రా, నా ముందరికి రా. ఎవడో వద్దు.
మొత్తం గీతలు పడ్డానా.
ఆగు.
ఆగు.
ఇంద్రా ఇంద్రా ఇంద్రా
బూంది బూంది.
నీ అంత చూస్తాను నిన్ను.
ఏయ్ రాయి తీసుకొని, ఏయ్ రా రాయి తీసుకొని, రాయి తీసుకొని.
గుండుగులు జంట
ఏ ఆగు ఆగు, రాయి తీసుకొని రా, రాయి తీసుకొని.
ఏందన్నా నిన్నేమంటున్నావనా?
ఏందిరా?
ఏంది బండి జోలికి ఎందుకు వచ్చిండ్రు?
ఏంది వస్తారా వస్తారా మరి?
తన్నవా
ఏ ఆగరా, ఇగో తంతున్నాయా? ఎందుకు అవసరం లేదు.
వద్దు,
తంతా పండబెట్టు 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 నువ్వు ఫస్ట్.
అరే బండి పట్టుకోరా.
ఏ నేను పట్టుకున్నారా? ఏ ఈడేంద్రా అన్న పట్టుకున్నారా? ఏ ఈడేంద్రా అన్న.
అరే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
అరే చెప్తున్నా అనుకుంటున్నావు.
ఒక్క చేతి అవతలి.
ఏంద్రా?
రైలు కట్ట మీద పెట్టి.
పెట్టేది నువ్వు
ఏందిరా? ఏంది ఏంది ఏందిరా?
ఏం పెడతావు?
అరే కోటి, ఈ బండి
అవసరం లేదు, అవసరం లేదు.
పోతే కొత్త బండి వస్తుంది ఇంకా.
అగో కొత్త బండి వస్తుంది, వీనికి తెలిసింది తెలియదు ఏందిరా నీకు?
కొత్త బండి వచ్చేందిరా.
ఈఎంఐ కట్టించుకో.
కడతనే ఉన్నారు, నువ్వు కడుతున్నావు వచ్చి.
ఏ కట్టు.
బండి కానీ పోతే నేను నిన్నే పనుకుంటా.
పండుకో పండుకో, సావు సావురా, సావు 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 పడు, సావు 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 సావు. అవి రాయి తీసుకోండి.
అందుకోసం
సావు మరి.
ఏంద్రా? పల్లెంట తలకాయ్, పల్లెంట తలకాయ్.
ఓ నాయనా, ఏంది ఇది?
ఏందిరా నువ్వు ఒకటి తలకాయ?
పడుకో ఒక 5 నిమిషాలు.
రే ఏ పోరా, ఇగో ఇగో.
బండి జోలికి ఎందుకు అంటున్నావు?
ఏందిరా ఏందిరా? ఇగో తన్నినా. ఏంది
ఇంకోసారి మంచిగా ఉండదు చెప్తున్నా.
అన్న అన్న అంటే రెస్పెక్ట్ ఇస్తుండే, ఊరుకుని ఉంటే ఇంకెక్కువ చేస్తున్నావు నువ్వు.
నీదేందిరా ఫస్ట్? నీదేందిరా ఫస్ట్?
నాకు చాలా కోపదారి మనిషిని మీకు తెలుసు నేను.
నెక్స్ట్ వీని బండి బ్రో, వీని బండి నెక్స్ట్. నీ బండి రా కొడకా.
ఒక train కింద పడతావు.
పడుకో.
బండి బయటికి.
నువ్వు పడు, నువ్వు పడు, మేము అంతలో తీస్తాం. కానీ ఇంకెంతసేపు?
బండి జోలికి రాకురా మీరు.
వస్తారా? వస్తారా? ఏందిరా? ఏంది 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 చెప్పు.
అన్న అన్న అనుకుంటా.
ఓవర్ చేస్తూ ప్లే బటన్, నా ప్లే బటన్ ఇర్రా.
ఇంట్లోనే ఉంది, ఇంట్లో పెట్టుకుంటే నిన్న తీసుకుంటే నిన్న తీసుకుంటే ఇక నువ్వే.
ఎవరు తీసుకున్నా? అందుకే నీ బండి కూడా ఇస్తారా? ఆగు.
అవసరం లేదు.
తునకలు తునకలు అవి ఒక హ్యాండిల్ ఏమో అటే.
నీ అంతే ఇచ్చినావా?
అవును అంతే ఇస్తాను నేను, ఇస్తారా? నా జోలికి వచ్చాము నేను ఎంత ఇస్తా. ఓవర్ ఇంకాకు నువ్వు మస్తు.
ఏంది ఓవరు?
ఏంది ఏంది?
బండి జోలికి వచ్చుకుంటా.
ఏంది చెప్పు.
ఏంది ఏంది వద్దా?
ఏంది ఏందిరా? ఏయ్, చల్.
మళ్ళీ బండి వస్తుంది చెప్తుంటే అర్థం కావట్లేదా మీకు? బండి మళ్ళీ వస్తుందంటే అర్థం కావట్లేదా?
ఏయ్, పోరా. ఏయ్, పోరా, పో.
అర్థం కాదారా మీకు?
ఏయ్, ఏ తండ్రా తన్ను. ఏ కొట్టు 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 ఇంకా తన్ను.
ఏ ఆగురా.
ఏ తండ్రా తన్ను తన్ను తన్ను.
అన్న అన్న
ఏ ఆగు, ఏ ఆగు. అరే వాడు మంచోడు.
అరే అలానే తిడుతున్నా, నువ్వు ఎక్కువ దెంగ చెప్తున్నా.
అరే నిన్ను తిడుతుండ్రా వాడు.
జరుగురానా జరుగురానా.
సూపర్ రా. Thank you.
ఇప్పటి వరకు చేసిన పర్ఫార్మెన్సెస్ లో the best timing చేశారా నువ్వు.
ఏ లైట్ అద్దం మళ్ళీ దెంగు ఫస్ట్ వచ్చు.
ఊకే ఏంది ట్రైన్ వచ్చే టైం అయింది.
నా గీతలు పడుతున్నాయన్నా.
పడని అన్న, ఏం కాదు, కావాలని పెట్టినా, పడాలని పడాలని పెట్టినా అన్న.
ఏందన్నా కావాలని?
అవునన్నా కావాలని. అగో ఏరా.
అరే గుండు పగులుతా చెప్తున్నా.
ఏంది?
వీళ్ళిద్దరు వస్తే గుద్ద మూసుకుని ఉండాలి మీతో. వీళ్ళిద్దరు వస్తే గుద్ద మూసుకుని ఉండాలి మీతో.
అరే నువ్వు కొంచెం దూరం పోయి కూర్చోపో, అక్కడ కూర్చోపో.
అదేంట్రా అర్థం కాలేదు.
అయిపోయి చాలా.
ఎంత మాట వాని మీద అంటున్నావేంద్రా? వాని మీద అంటున్నావేంద్రా? చిన్న పోరగాని
లేపి అవతల.
రే అగో వాడు మంచోడు కూడా కాదు. తీసుకోపోరా తాళం.
తీసుకోబోతున్నావురా?
అటే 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 తాళం వెయ్యి. ఇటా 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 రే, ఏ ఆగరే రే కోటేష్, ఇది నాకేరా నాకేరా నాకే నాకే నాకే. ఇటు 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 ఈ బ్రో, ఇటు బ్రో ఇటు బ్రో ఇటు ఇటు ఇటు. అరే ఎందుకురా, ఎందుకు ఏందన్నా ఏందన్నా? సరే ఆగు బ్రో, చూసుకోపోతారా? చలో తీసుకోపోరా. మాకే ఒక 10 మంది పెడితే ఇటు దాకొచ్చింది అది బొచ్చు మీద అది మీకు. పోర్రా పోర్రా తీసుకోపోరా. ఆగు బ్రో ఇద్దరిని.
మాత్రం బండి జోలి కోసం మాత్రం బండి జోలి కోసం
ఏంద్రా? వస్తాం. ఏం చేస్తావురా చెప్పురా? వస్తాం, ఏం చేస్తావురా నువ్వు? అగో
నీకైతే
ఏమైతుంది బూందా?
పగులుతా అనుకుంటున్నావు.
పగలగొట్టు చూద్దాం. ఎక్కి. అగో ఏమంటున్నావు చూడు. ఇట్రా ఇట్రా. అరే జూమ్ చేసావా?
మైండ్ బ్లోయింగ్ అండ్ బిలీవబుల్ రికార్డులు తిరిగేస్తుంది అమ్మ బాబాయ్.
ఏ కెమెరామ్యాన్ జూమ్ చేసావా? జిప్పు ఊడిపోయింది. ఎవడో రైల్వే ట్రాక్ దగ్గర తెచ్చిపెట్టిండు బండి. కాదు కాదు, ఎవరో తెచ్చిపెట్టిండు. ఎవరు పెట్టిరా? ఎవరు?
మీరేగా.
మేనా? ఎప్పుడు రా? మనం పెట్టినాం.
మనం ఎప్పుడు పెట్టినాం?
ఏ ఛీ, మాకు తెలియదు.
ఎవరు పెట్టిందా? ఎవరు తెచ్చిందా మరి వీడికి?
మాకేం తెలుసురా?
అదే వచ్చినట్టుంది.
ఎవరు బ్రో? మనమా?
మనమైతే
నూకు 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 నూకురా రే నూకు. నేను మనిషిని కానురా అంకుల్, నేను మనిషినా? ఏంది అంకుల్, నేను మనిషినా? అగో చూడు. అవునవును, ఇగో మళ్ళా చూద్దాం. బాగానే గట్టిగా ఉంది బ్రో, గట్టి బాడీ
గట్టిగానే ఉంటుంది. కాదు, ఇది మంచిగా ఉంది కానీ వీనికంటే వీనికి ఎందుకు కోపం వస్తుంది అర్థం
నాకు అదే అర్థం కావట్లేదు.
దోశ అయితే మరి బండి ఏమో కూడా పోవే, ట్రైన్ కింద ట్రైన్ వస్తుంది.
నాతో మాట్లాడాలి నువ్వు, మాట్లాడవద్దు, అవసరం లేదు.
ఏందిరా ఎందుకురా ప్రాంక్ చేసినా అని చెప్పిన.
ఏ అవసరం లేదన్న. ఈ ప్రాంక్ అన్నా,
సారీ సారీ సారీ
నేను అత్త అయ్యాను, బొంగు మూత పెట్టుకున్నాను.
ఈ ప్రాంకా?
సారీ, క్షమించు క్షమించు, సారీ.
అవసరం లేదు,
తాళం ఉందిరా అయ్యనా? తాళం ఇయ్యనా?
ఉంచుకోరి, ఉంచుకోరి, ఉంచుకోరు, అవసరం లేదు,
తాళం ఇస్తాం రా. అరే సారీ అని చెప్పినా గారు ఎందుకురా అంత ఓడి దింగుతున్నావు?
అవసరం లేదు.
సర్లే పోయిగా, బాయ్ బాయ్ రా.
బాయ్.
బాయ్ అంట బాయ్. నీ బాయ్ జోబులో పెట్టుకో, జోబులో పెట్టుకో, నీ బాయ్ బాయ్ జోబులో పెట్టుకో.
ఏది సరే పెట్టుకున్నా, బాయ్ రా రే. గాయస్ తాళం తాళం ఏది? తాళం మేమే దాచి.
మర్చిపోకూడదు, తాళం మా దగ్గర ఉంది. అంత సోయి లేకుండా తాళం మర్చిపోయిపోతాం, తాళం పోయిరని చూడండి తాళం.
చలో గాయస్, వీడియో నచ్చితే మాత్రం like and share and subscribe చేసుకోండి. ఇంకా మంచి రివెంజ్ ప్రాంక్స్ రాబోతున్నాయి, చూడండి, ఎంటర్టైన్ అవ్వండి. ఇంకా మాకు ఏదన్నా కాన్సెప్ట్ చెప్పండి, మీకు ఏది నచ్చితే అది చేస్తాం, ఓకేనా? వీడియో ఎట్లుందో కామెంట్ చేయండి. మన సిల్వర్ ప్లే బటన్ మీద చేస్తారా ఇల్లు? వేరే లెవెల్ ఉంది కదా రివెంజ్ అది.